చీపురుపల్లి, ఎస్కోట, పాలకొండ నియోజకవర్గాలకు సంబంధించి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. తెలుగుదేశం పార్టీ తొలి జాబితాలోనూ రెండవ జాబితాలోనూ ఈ నియోజకవర్గాల నుండి అభ్యర్థులను ప్రకటించకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
చీపురుపల్లి నియోజకవర్గం నుంచి సీనియర్ను రంగంలోకి దింపేందుకు స్థానిక యువనాయకుడిని పక్కన పెట్టేందుకు ప్రయత్నాలు. ఎస్కోట నియోజకవర్గంలో యువనాయకుడి కోసం సీనియర్ను పక్కన పెట్టే ఆలోచన. మన్యం జిల్లా పాలకొండలో కూడా గెలుపు గుర్రం కోసం వెతుకులాట. ఇలా ఈ మూడు నియోజకవర్గాల్లోనూ టీడీపీ అభ్యర్థులు ఎవరో అంటూ ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అటు టీడీపీ శ్రేణుల్లో ఉత్కంఠ కూడా నెలకొంది. తెలుగుదేశం పార్టీ అధిష్టానం విడుదల చేసిన మొదటి జాబితాలో ఉమ్మడి జిల్లాలోని 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను చీపురుపల్లి, ఎస్కోట, పాలకొండ మినహా మిగిలిన 8 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన సంగతి తెలిసిందే. నిన్న ప్రకటించిన రెండో జాబితాలోనూ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రస్తావన లేకపోవడంతో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. చీపురుపల్లిలో వైసీపీ సీనియర్ నేత విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణను ఢీకొట్టే పేరుతో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు రంగంలో దింపే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. కానీ గంటాకు అధిష్టానం ఆదేశించి సుమారు 23 రోజులు కావస్తున్నప్పటికీ ఆయన ఇప్పటికీ తన నిర్ణయాన్ని బహిర్గతం చేయలేదు. దీంతో రెండో జాబితాలో కూడా చీపురుపల్లి నుంచి ఎవరు రంగంలోకి దిగుతారనేది సస్పెన్స్ గానే ఉంది. ఇదే అదునుగా చీపురుపల్లి నియోజకవర్గం నుంచి పోటీకి దిగనున్న మంత్రి తన ప్రచారంలో తనదైన శైలి ప్రదర్శిస్తున్నారు. దాదాపు వారానికి 4 రోజులు నియోజకవర్గంలోనే పర్యటిస్తూ తన బలాన్ని పెంచుకునే పనిలో నిమగ్నమయ్యారు. తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయకపోవడంతో జరగాల్సిన నష్టం జరిగిపోతుందంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు చీపురుపల్లి నుంచి సీటు ఆశిస్తూ ఎన్నాళ్ల నుంచో పార్టీని నడిపించిన కిమిడి నాగార్జున మరికొన్ని రోజులు ఎదురుచూపులు తప్పని పరిస్థితి. ఎస్కోటలో సీనియర్ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి కూడా సీటు కోసం నిరీక్షించాల్సిన దుస్థితి ఏర్పడింది. పార్టీలో ఈసారి చాలా చోట్ల యువతను ప్రోత్సహించే లక్ష్యంతో పార్టీ రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ పేరును పరిశీలిస్తుండడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. అటు పాలకొండలో కూడా నియోజకవర్గం ఇన్ఛార్జి నిమ్మక జయకృష్ణకు ప్రత్యామ్నాయం చూస్తున్నట్టుగా చర్చ జరుగుతోంది. దీనికి తోడు ఆశావహులు ఎక్కువగా ఉండడం వల్ల అధిష్టానం గెలుపు గుర్రాల కోసం వెతుకుతోంది. ఈ నేపథ్యంలో ఈ మూడు నియోజకవర్గాల్లోనూ ఇన్ఛార్జీలను పక్కన పెట్టే యోచనలో ఉన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూడు నియోజకవర్గాల్లోనూ ఉత్కంఠభరితమైన చర్చ కొనసాగుతోంది.